కాపాడుకుందాం కాపాడుకుందాం కరేడు గ్రామాన్ని కాపాడుకుందాం కరేడు రైతుల ఐక్యత గ్రామ పెద్దలకు గ్రామస్తులకు రైతులకు మాతృమూర్తులకు నా అన్నదమ్ములకు అక్క కుటుంబ సభ్యులకు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు పోలీస్ అధికారులకు పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా ఈరోజు కరేడు గ్రామానికి రావడానికి మీ అందరినీ కలవడానికి మీతో మాట్లాడడానికి అనుమతించిన గౌరవ హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా ఈ గ్రామంలో వెలిసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామితో పాటు ఇంతకు ముందే పెద్దలు చెప్పినట్టు ఈ గ్రామంలో ఉన్న సుమారు పదిహేను దేవాలయాలు దేవుళ్ళ యొక్క ఆశీసులు ఈ గ్రామానికి ఈ గ్రామస్తులకు రైతులకు అందరికీ ఉండాలని అందరికీ మంచి జరగాలని ముఖ్యంగా ఈ గ్రామాన్ని ఈ గ్రామ రైతులను రైతుల భూములు భూములను అబలించడానికి వస్తున్న గ్రహణాలని రాబందుల నుండి ఈ గ్రామాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మీ అందరినీ ఒక్కటే విషయం అదే తెలుసుకున్నాను కరేడు గ్రామం అంటే కేవలము ఈ గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు మీ గ్రామాన్ని కాపాడడానికి చుట్టూ ఇంతమంది దేవతలు గ్రామ దేవతలు దేవుళ్ళు వెలిసి ఉంటే ఎవడో అక్కడ అనామకుడు వచ్చి మీ గ్రామానికి సంబంధించిన రైతుల్ని ఇబ్బంది పెట్టి భూములు లాక్కుంటారు గ్రామాన్ని ఇక్కడ ఖాళీ చేపిస్తారంటే అసలు మీరెందుకు నమ్ముతున్నారు ఇంతమంది దేవుళ్ళు మీకు అండగా ఉండగా నూటికి నూరు శాతం ఈ గ్రామాన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు ఈ గ్రామానికి సంబంధించిన భూములు ఏ ఒక్క ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే దౌర్జన్యాలు ఎలా ఉన్నాయంటే ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే ఒక గ్రామాలతో లేదా రైతులతో గ్రామస్తులతో అన్యాయం జరుగుతోందంటే ఒక బాధ్యత గల పౌరుడిగా ఎవరైనా వెళ్ళి ఆ బాధితులని పరామర్శించే అవకాశం ఉన్నప్పటికీ బాధితుల తరఫున పోరాటం చేయడానికి రాజ్యాంగం హక్కు కల్పించినప్పటికీ కూడా రాష్ట్ర చరిత్రలో కాదు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులను కలవడానికి శాంతి భద్రతను కాపాడడం కోసం నేరాలను అరికట్టడం కోసం ప్రజలు పౌరులు స్వేచ్ఛగా తిరగడం కోసము శాంతియుతంగా బ్రతకడం కోసం ఉపయోగించుకోవాలి కానీ ఈ విధంగా అన్యాయానికి దౌర్జన్యానికి గురవుతున్న రైతులకు వాళ్ళని భయప్రాంతులకు గురి చేయడానికి దౌర్జన్యాలు చేస్తున్న అరాచకాలు చేస్తున్న దేశాన్ని కాపాడే సైనికుల తర్వాత రాష్ట్రంలో కావచ్చు సమాజంలో శాంతి భద్రతలను కాపాడడానికి నేరాలను అరికట్టడానికి ప్రజలు శాంతియుతంగా ఉండడానికి